Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై ఏడవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం పళ్ళ సైజ్ కిలారి కోడెల రేట్లు అయితే ఏ విధంగా నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా చేకేద్దాం. ఏనా మీవేనా ఇవి?
మన వెనక నాలుగు నాలుగు బలుతా ఉన్నాయి.
ఏనా పళ్ళతో ఉన్నాయా? రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
నాలుగు నాలుగు ఒకటి పది చెప్పాను.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నా. మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గిల్లలు బాబుతున్నాయినా?
బాగా దేవదుర్గం నుండి ఎత్తుకొచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వ్యాపారం వ్యాపారం
దేవదుర్గం సైడ్ దూడలు సంతలో. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా చిలకలడోన ఉన్నది.
చిల్కల్తాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైట్. వ్యాపారస్తులైతే మరి ఈ వారం ఎన్ని జతలు వేసుకొచ్చినారు? ఇదొక్క కాడేనా ఇంకేమన్నా?
కాడే చేసుకొచ్చాను సార్.
ఇదొక్క కాడే. అవునవునా.
నా పేరు ముక్కరన్న అంటారు. ఉంటే
డబల్ ఏడు
ఆరు తొమ్మిది
ఆరు తొమ్మిది.
మూడు ఇది
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి డెబ్బై ఏడు తొంభై మూడు తొంభై ఆరు రెండు సున్నాలు నలభై ఏడు double seven nine three nine six double zero four seven number contact చేయండి. మరి ముర్రలతో ఉన్నాయా దూడలు? పట్టలతో ఉన్నాయా?
ఒకటి అట్లతో ఉండదు, ఒకటి అట్లా కొట్టారు.
ఏది ఉండదు వాటితో?
దీన్ని దీనికి కొట్టినారు, ఈ సైడ్ కొట్టినారు, ఆ సైడ్ కొట్టినారు.
అది ఉందా? రైట్, ఓకే ఓకేనా. అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా. ఏనా మనమేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నారు. మరి పళ్ళని సౌకర్యం కదా, భరోసా బాగానే చేయడానికి గ్యారంటీనా?
గ్యారంటీ.
ఫ్రెండ్స్ మరి మన గారు. అలానే ఎక్కడి నుంచి వచ్చారు ఎద్దులు?
పెద్ద పెండకాయలు.
పెద్దపండేకల్ గ్రామం, ఆదోనే మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు మీ నెంబర్ చెప్పండి.
పెద్దప్ప నా పేరు. తొంభై ఎనిమిది నలభై తొమ్మిది డెబ్బై రెండు తొంభై ముప్పై నాలుగు.
తొంభై ఎనిమిది నలభై తొమ్మిది డెబ్బై రెండు తొంభై ముప్పై నాలుగు. రైతులే కదా?
రైతులే.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఒక్కటే కనిపిస్తుంది. ఏనా ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు?
ఆరు బళ్ళు
ఆరు పళ్ళతో ఉంది. రైట్. రేటు
రేట్ అంటే బో.
అరవై ఐదు చెప్పినాను.
అరవై ఐదు వేలు చెప్తున్నారు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది నాకు కోడి చేద్దాంలా?
రెండు సంతలు చేతే చేతలు అయితే బిర్రపోతుంది.
రెండు పక్కల గ్యారెంటీనా? రికార్డు మీవేనా? రైట్ సైడ్ మంచి స్పీడ్తో పోతుంది అంటారు. ఇవేం చెప్తున్నారు రికార్డు?
ఇక్కడ బండ్లు వేసి దూర్లు ఇవి ఒకటి ఇరవై
అదే రేటు ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్కి చెప్తున్నా. మరి పళ్ళ పళ్ళ కోడలు కనిపిస్తున్నాయి మీకు. ఇవి సాగినాయనా గెలలు?
గిడలంత కడలే బలిగేరి
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బల్గేరి. రైట్.
ఏటాది
అవునవును, రైట్. మీ నెంబర్ చెప్పు.
nine double five three four three four seven zero one zero five five.
Nine double five three four seven zero one zero five. మీ పేరు?
Sundarraj.
Right friends, పళ్ళ పళ్ళ దూడలు అయితే మరొకసారి చెప్తున్నా. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి?
మావనా.
ఏనా పళ్ళతో ఉన్నాయా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగో ఒకటి ఆరు.
ఏది ఆరు పళ్ళతో ఉందినా?
ఇదే.
ఇది నాలుగు పళ్ళతో ఉంది. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నా. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
చింతకుంట.
చింతకుంట. ఏది మండలం? ఎమ్మిగనూరా? కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పు.
నెంబర్ లేదన్న.
నోటి లేదంటావా?
లేదు.
రైట్. ఫ్రెండ్స్ అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారా, మనమైతే ఏం చేయలేము, నెంబర్ అయితే నోటి లేదట. ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పినామప్ప.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నా. మరి మంచి సైజులో ఉన్నటువంటి సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. పళ్ళన్నీ ఏమన్నా సౌకల్పినాయా?
కడాలు మలపని బాగా గెలలు ఫుల్ భరోసా ఉండాలి.
మలపులతో ఉన్నాయి. బాబుతనానికి వెళ్ళాలి భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం నుంచి వచ్చినాము.
కపటి నాగలాపురం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. ఏం చెప్పినారా కాడి రేటు? ఏనా మీవేనా? ఏం చెప్పినారు కాడి రేటు?
మావనా ఒకటి పదహైదు అన్న.
ఒకటి
ఏయ్ ఊరుకోండి, అదంతేనా?
వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలకు చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయా కలిపినా?
ఇది ఆరు బండ్లు ఉన్నదన్న, ఆరు ఆరు బండ్లతో గెలిమి నెంబర్ వన్ కప్టేనా.
అవునవును, రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. బాబుతున్నానే గెలలు. ఎక్కడి నుంచి వచ్చారు? కపటి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
నా పేరు మూకన్నాగన్న. నా number eight one four two nine five four five double two.
Eight one four two nine five four five last double two. యూనా? Thank you, thank you friends. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మన మాచాపురం షేక్ షావాలని గారు పట్టుకొచ్చినటువంటి పెద్ద సైజు కిలారని చెప్పుకోవచ్చు. ఏనా గెలలకు భరోసా గ్యారంటీ ఇవి?
ఏ భరోసా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై చెప్పాను.
ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఎన్ని జతలు వేసుకొచ్చినారు ఈ వారము?
ఆరు జతలు వేసుకోవచ్చు, నాలుగు జతలు వేసుకోవచ్చు.
ఆరు జతలు వేసుకొచ్చినారు, నాలుగు జతలు వేసుకొచ్చినారు. రైట్. అన్న గురించి తెలిసిన విషయం మనకు, మాచాపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా, వ్యాపారస్తుడు. మొత్తం దేవదుర్గం కిలారి.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవే ఒకటి పది చెప్పినావు.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్, లక్ష పదివేలకు చెప్తున్నా. మరి బహుతనైనా గెలాలి భరోసా అయితే
గెల్లాలు మాత్రం ఎళ్ళ పక్కలు ఈరేది కానీ వదేది కానీ ఏం లేదు.
ఏ అట్లదేం లేదు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకడ నుంచి.
చిలకలదాని వాసెస్లు, రైట్. మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పు.
నా నెంబర్ నాకు తెలీదు, నాకు లేదు.
నోటి లేదంటావా? కానీ కానీ పట్టుకో, ఏమని అంటాయా?
ఏమనకు అది.
అట్లేదు మరి. భారీ సైజును ఇదిలో భారీ సైజులో. మీ నెంబర్ చెప్పిన ఒకసారి. డెబ్బై డెబ్బై పదమూడు అరవై లాస్ట్ నలభై ఐదు.
పదమూడు అరవై నలభై ఐదు.
రైట్. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అప్పుడైతే మనం నెంబర్ కాంటాక్ట్ చేయలేదు, ఫుల్ బిజీగా ఉన్నారు. ఏం చెప్పినా ఇవి రేటు?
తొంభై ఐదు
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్. అయినా పళ్ళు రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు వచ్చే రోజు చెప్పాడా?
ఎక్కడి నుంచి వచ్చారు?
బార్లపల్లి
పర్లపల్లి గ్రామం, కోడుమూర, కృష్ణగిరి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ముర్రలతో ఉన్నటువంటి మీడియం సైజ్ ఆరు పళ్ళ కోడెలు. మీ నెంబర్ చెప్పిన.
నంబర్ చెప్పాలా? డబల్ తొమ్మిది ఎనిమిది డబల్ ఐదు రెండు డబల్ సున్నా ఏడు ఎనిమిది.
డబల్ తొమ్మిది ఎనిమిది డబల్ ఐదు రెండు డబల్ సున్నా ఏడు ఎనిమిది లాస్ట్. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మన ప- పళ్ళ సైజ్ కోడెలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.